Nandyal జిల్లా ముచ్చుమర్రిలో బాలిక మిస్సింగ్ మిస్టరీ వీడింది. బాలికను రేప్ చేసిన తర్వాత హత్య చేశారు దుండగులు. డెడ్ బాడీని మలయాళ ఎత్తిపోతల కాలువలో పడేశారు ముగ్గురు యువకులు. నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణలో నేరం అంగీకరించిన నిందితుల వయసు పదిహేనేళ్ల లోపుంది. పోలీస్ డాగ్స్ తో తనిఖీలు చేస్తున్న సమయంలో ముగ్గురు బాలుర తీరుపై పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. వారిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా అసలు విషయం బయటపెట్టారు. రాత్రి కావడంతో బాలిక మృతదేహం కోసం గాలింపు చర్యలకు అంతరాయం ఏర్పడింది. ఇవాళ ఉదయం బాలిక మృతదేహం కోసం గాలింపు కొనసాగిస్తామని పోలీసులు తెలిపారు. Nandyal జిల్లా ముచ్చుమర్రిలో బాలిక మిస్సింగ్ మిస్టరీ వీడింది. బాలికను రేప్ చేసిన తర్వాత హత్య చేశారు దుండగులు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి చంద్రశేఖర్ లైవ్ లో ఉన్నారు. చంద్రశేఖర్,
స్వాతి, Nandyal జిల్లా ముచ్చుమర్రి ముచ్చుమర్రిలో వాసంతి అనే తొమ్మిదేళ్ల బాలిక ఆదివారం నుంచి అదృశ్యమైంది. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఆడుకుంటానని బయటికి వెళ్ళింది. ఆ తర్వాత ఇంటికి రాలేదు. మధ్యాహ్నం భోజనానికి కూడా రాలేదు. మూడు గంటల తర్వాత తల్లిదండ్రులు బాలిక కోసం వెతకడం ప్రారంభించారు. ఇంటికి సమీపంలోనే పార్క్ ఉంటుంది. పార్కులో నిత్యం అక్కడికి ఆడుకునేకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి వెతికారు. బాలిక వెళ్ళింది కూడా పార్కులో ఆడుకోవడానికి. అయితే పార్కులో బాలిక కనిపించలేదు. దీంతో గ్రామం అంతా తిరిగినప్పటికీ ఎక్కడా కనిపించలేదు. ఒకవైపు చీకటి పడుతుంది, మరోవైపు బాలిక ఆచూకీ దొరకలేదు. దీంతో గ్రామ శివారులో కూడా తండ్రి మద్దిలేటి, తల్లితో పాటు వారి బంధువులు కూడా వెతికారు. అయితే ఆచూకీ దొరకపోవడంతో రాత్రి పోలీసులను ఆశ్రయించారు. మరుసటి రోజు నుంచి పోలీసులు గాలించినప్పటికీ ఆచూకీ లభించలేదు. మరోవైపు Nandyal ఎంపీ బైరెడ్డి శబరి, ఎమ్మెల్యే జయసూర్య బాలికను బాలిక ఆచూకీ కనుగొనాలని పోలీసులపై ఒత్తిడి పెంచారు. ఆ నేపథ్యంలో పోలీసు జాగిలాలు నిన్న ముచ్చుమర్రి గ్రామంలో పరిశీలించాయి. ఆ సందర్భంలో పోలీసు జాగిలాలు పార్క్ నుంచి ముచ్చుమర్రి గ్రామానికి సమీప దాదాపు రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం అప్రోచ్ కెనాల్ వరకు వచ్చి ఆగిపోయాయి. దీంతో పోలీసులు పార్కులో ఎవరెవరు ఆ రోజు వెళ్లారు అనే విషయాలపైన ఆరా తీశారు. అందులో ప్రధానంగా ముగ్గురు మైనర్ బాలుర పైన అనుమానం వచ్చింది. వారిని అదుపులోకి తీసుకొని విచారిస్తే వారు చేసిన ఘాతుకాన్ని పోలీసుల ముందు అంగీకరించినట్టు తెలిసింది. పోలీసుల అదుపులో ఉన్న ముగ్గురు బాలురు కూడా వారిలో ఇద్దరు టెన్త్ క్లాస్ చదువుతున్నారు, మరొక బాలుడు ఐదవ తరగతి చదువుతున్నాడు. వాళ్ళు ముగ్గురు ఆ అమ్మాయికి మాయమాటలు చెప్పి తీసుకువచ్చి గ్రామ శివారులో, అంటే దాదాపు రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముచ్చుమర్రి ఎత్తిపోతల కాలువ వద్ద హత్య చేసి కాలువలో పడేసినట్లు అంగీకరించినట్టు తెలుస్తోంది. బాలికపై అత్యాచారం జరిగినట్టు కూడా పోలీసుల బా బాలుడు అంగీకరించినట్టు సమాచారం ఉంది. అందులో ఒక బాలుడు అంగీకరించినట్టు తెలుస్తోంది. అయితే ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి పోలీసులు అధికారికంగా సమాచారం వెల్లడించలేదు. అయితే బాలిక ఎక్కడైతే బాలికను పడేశారో పలే పడేశామని బాలుడు చెప్పారో అక్కడ ప్రస్తుతం మనం చూడొచ్చు గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఇవాళ ఉదయం నుంచి కూడా పుట్టీలతో గాలింపు కొనసాగుతుంది. పుట్టీలకు అంటే కర్రకు కొండీలు వేసి ఈ నీళ్లలో గాలింపు కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి బాలిక మృతదేహం ఆచూకీ లభ్యం కాలేదు. ఈ వెతకడాన్ని చూసేందుకు ముచ్చుమర్రి గ్రామం నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇప్పటి వరకు ఎమ్మెల్యే కూడా ఇక్కడే ఉన్నారు. కొద్దిసేపట్లో బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి కూడా ఇక్కడికి రానున్నారు. మొత్తం మీద ఈ సంఘటన చాలా దారుణంగా గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘాతుకం జరగరాదు, ఇలాంటి అన్యాయం ఎవరికి జరగరాదని గ్రామస్తులు ఆందోళన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై మాట్లాడడానికి మనతో బాలిక వాసంతి తండ్రి మద్దిలేటి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీ అమ్మాయి ఎన్నో తరగతి చదువుతుంది?
ఐదో క్లాస్ సార్, ఐదో క్లాస్ చదువుతుంది సార్, ఐదో తరగతి చదువుతుంది సార్ గవర్నమెంట్ స్కూల్లో.
ఓకే ఓకే ఎప్పటి నుంచి కనిపించట్లేదు? ఎట్లా జరిగింది?
సండే రోజు సార్, సండే తొమ్మిదిన్నర టైంలో అన్నం తినింది. పది గంటల వరకు ఉంది ఇంటికాడ. పది నుంచి బయటకు వచ్చింది సార్, ఆడుకోని కానీ బయటకు వచ్చింది. కింద ముచ్చుమర్రి గ్రామంలో యువతల కింద యువతల పార్కు దగ్గర ఆడకని కానీ వచ్చిందంట సార్. ఆడ ఆదృశ్యమైంది అమ్మాయి, కనపడడం లేదు సార్. ఇంకా గంట గంటకు వస్తుంది వస్తుంది అమ్మాయి, ఇంకా కాసేపటికి కానీ వస్తుంది అమ్మాయి ఎదురు చూసాం సార్, ఇంకా రాలేదు. సాయంత్రం చీకటి అయితే కూడా రాలేదు సార్. ఇప్పటికి ఇంకా బయట పడలేదు సార్. నాలుగు రోజులు వచ్చింది సార్, నాలుగు రోజులే సార్. సండే రోజు ఇప్పటికి బయట పడలేదు. ఏం అర్థం కాకుండా సార్, ఏం చేసినారు అమ్మాయిని? వాళ్ళకు లేరా సార్? నాలాంటి కన్నా బిడ్డ ఆడపిల్ల లేరా సార్? వాళ్ళకు కనికిరం ఉండాలా సార్ కొంచెమన్నా? ఈ రకంగా తెగబడితే ఏం చేయాలా సార్? మనుషులా మృగాలా సార్ వాళ్ళు? వాళ్ళకి ఆడపిల్లలు లేరు సార్. నా పిల్ల ఆడపిల్లలు లేక వాళ్ళకి ఆడపిల్లలు లేరా సార్? మనుషులా పశులా? మనం మంచి జాతిలో పుట్టినామా లేకపోతే ఏ జాతిలో పుట్టినామని అర్థం లేదు సార్. ఇంత టెక్నాలజీ, ఇంత చదువుకున్నారు, ఇంత నాలెడ్జ్ ఉంది, ఈ కాలంలో కూడా ఈ ఘోరాలు జరుగుతున్నాయంటే ఏం చేస్తున్నారు ప్రభుత్వాలు? ఏం చేస్తున్నాయి? ఏం చేస్తు ఏం జరుగుతుంది సార్? అసలు అర్థమైతే లేదు సార్. అసలు నాలుగు రోజులే ఇప్పటికీ. సండే రోజు పోయింది ఇంట్లో నుంచి అమ్మాయి ఆడుకోనిక. ఉదయం సండే రోజు ఇంటికాడ ఉంది అమ్మాయి అని చెప్పి పిల్లలు సండే రోజు ఇంటికాడ ఉన్నారు, బళ్ళు లేవు అని చెప్పి ఇంటికాడ, మేము ఇంటికాడ ఉన్నాం సార్. నేను కూలి పని చేసుకుంటా సార్, కష్టం చేసుకుంటే జరుగుతుంది, లేకపోతే లేదు సార్. నేను పేదవాడిని సార్, ఎకర పొలం కూడా లేదు, అర్ధ ఎకర పొలం కూడా లేదు సార్ నాకు.
చదువుకుంటుందా పాప? ఏం చదువుతుంది?
ఐదో తరగతి చదువుతుంది సార్, ఐదో తరగతి చదువుతుంది.
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ముగ్గురు సంతానం, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లోడు సార్. పెద్ద పాప జ్యోతి, సంగం జ్యోతి, రెండో ఇప్పుడు చనిపోయిన పాప వాసంతి, సంగం వాసంతి, చిన్న అబ్బాయి మహేష్ బాబు. నాకు ముగ్గురు సంతానం. నా పేరు సంగం మదిలేటి.
ఇప్పుడు ఏం చేయాలంటారు మీకు? మీకేం మీ
న్యాయం జరగాలి సార్, నాకు న్యాయం చేయాలి. నా ఆవేదన, నా కన్నతల్లి నేను, నా పెళ్ళాం గోడాడుతుంది సార్ ఇంటికాడ.
ఓకే ఓకే
కొంచెమన్నా కనికరం నాలాంటి అమ్మాయిలు వాళ్ళకు లేరా సార్?
ఓకే ఓకే మనం చూడొచ్చు మద్దిలేటి ఆవేదన మనం చూస్తున్నాం.
ఇంత ఘోరానికి పాలు పడితే ఏం జరుగుతుంది, ఏం కథ?
ఐదేళ్ల బాలిక, తొమ్మిదేళ్ల బాలిక నాలుగు రోజులుగా కనిపించడం లేదు. చివరికి అత్యాచారానికి గురై హత్య చేశారన్న సమాచారం తెలిసి కుటుంబ సభ్యులు తల్లడిల్లిపోతున్నారు. మృతదేహం కోసం ఉదయం నుంచి గాలింపు కొనసాగుతోంది. ఈ గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్నారు. మనం చూడొచ్చు, నీరు కూడా చాలా లోపలికి ఉంది. మృతదేహం ఎప్పుడు బయటకు పడుతుందో కూడా చెప్పలేని పరిస్థితి. వారి పుట్టిల్లో మూడు పుట్టిలతో ఇక్కడ ప్రయత్నం అయితే కొనసాగుతుంది. ఆ నీరు లోతుగా ఉంది, చాలా పొడవుగా కూడా ఉంది. అంటే ఎక్కడ ఉంది అనేది కూడా స్పష్టంగా చెప్పలేము. మనం మనం చూస్తున్న ఆ కర్ర దగ్గర నుంచి మృతదేహాన్ని కాలువలో పడేసినట్లు పోలీసుల అదుపులో ఉన్న అనుమాతిలు అనుమానితులు చెప్పారు. దీంతో అక్కడ కర్ర గుర్తు ఉంచి అక్కడి నుంచి దాని చుట్టూ కూడా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. మొత్తం మీద ఆ వాసంతికి జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదు మద్దిలేటి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Over to studio.